పర్వాలేదు. నిజంగా రాఘవేందర్ చేసే పనులు ఎట్లా ఉంటాయంటే, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వచ్చాడు, అది పరిగి వచ్చాడు, పాదయాత్ర చేస్తున్నాం మేము, ఫుల్ టీడీపీలు ఉన్నాం. అప్పుడు టీడీపీలు ఉంటే సుల్తాన్పూర్కి వెళ్ళి వచ్చే వరకే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, బిల్డింగ్ల మీద రాళ్ళు పెట్టుకున్నారంట, రాళ్లతోటి చంద్రబాబు నాయుడిని కానీ టీడీపీ కార్యకర్తల్ని కానీ కొడతారంట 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 అంటే మొత్తం పోలీసు వాళ్ళు అన్నీ పోయి బిల్డింగ్లు అన్నీ చెకప్లు చేస్తున్నారు. మొత్తం వాళ్ళు చేస్తున్నారు. ఈడికి వెళ్ళి ఏదంటావు మన కోడంగల్ చౌరస్తా నుండి హరీశ్వర్ రెడ్డి ఇల్లు అవతలి వరకు ఇట్లా ఉడుకుతుంది ఇప్పుడు పరిస్థితి బాగా, ఇట్లా ఏం టెన్షన్ టెన్షన్ ఉండదు. అంటే నేను సిఐ గారిని అడిగిన, సార్ ఇంతమంది ఉన్నారు, ఏమైనా గడబడ అయితే మీ ఫోర్స్ ఏమన్నా ఆపగలుగుతుందా అని చెప్పేసి, కొద్దిగా మాకు టైం ఇచ్చి చూడండి, మా తడాకి ఏందో పోలీసు వాళ్ళు చూపిస్తామని. అంటే మీరు లొల్లి అయ్యేటట్లు సార్, మరి ఏమన్నా కంట్రోల్ చేయగలుగుతారా అని చెప్పేసి, చేస్తాము, ఏమైతే చేస్తాం, ఎట్లయితే చేస్తామా అని ఇట్లా అనుకుంటా నడుచుకుంటా నడుచుకుంటా ఆ గోదాముల దగ్గరికి పోయినాం. ఇంకా హరీశ్వర్ రెడ్డి ఇంటికి ఆడుకోలేము. ఈ తమ్ముడు మధ్యలోకెళ్ళి ఉరుకుతొచ్చి జై తెలంగాణ అన్నాడు. అసలు అంటున్నా గారు ఒకరు ఇద్దరు వచ్చిండ్రు. అది ఆ పరిస్థితి ఎవరు కూడా రారు, అసలు అసలు రారు, రారు వాస్తవం, ఎవరు కూడా రారు. కానీ ఆ తమ్ముడు గట్టిగా వచ్చి జై తెలంగాణ అని అంటే నిమిషాల మీద లేపి ఆడ జీపులు వేసుకున్నారు, పోయినారు. ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు అప్పుడే. అంటే ఆ ధైర్యం, ఆ పట్టుదల, అది ఇప్పుడు మనం కూడా చేస్తామేమో చేయనికి పోతే, కానీ అది కాదు. ఎవరు ఏం చేయాలో అది చేస్తాం. తమ్ముడు నువ్వు చిన్న ఏజ్ ఉంది, మనకు నెత్తి ఊగితేనే పెద్ద మనిషి కాడు. తెలివితోటి ఏదైనా పని ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ చేయాలి. నిజంగా ఈ ఎడ్యుకేషన్ పైన నాకైతే ఎంఈఓ గారు ఉన్నారు, నర్వస్ అనిపిస్తుంది. సార్ మాకు ఒకరిద్దరిని డిప్యుటేషన్ పంపి వాళ్ళని ఇక్కడ తీసుకొని మా కులకి మా తిరుమలపూర్ని మాకు ఎక్కడ పోయినా సిగ్గుసేటు అనిపిస్తుంది అసలు. అయితే మేము కూడా ఇంకేం చేసినా, అరే ప్రైవేట్లకు ఎందుకు